మండలి సమావేశాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
వీరి నుండి ఇరవై నాలుగు కోట్ల రూపాయలు పెనాల్టీ విధించారు. అలాగే నూట నూట మూడు డీలర్లలో అనుమతులు మించి పది శాతం పైన ఖనిజ నిల్వలు ఉన్నట్టు గుర్తించారు అధ్యక్ష. దీనిపైన మరి చిన్నపాటి ఆక్రమణలు చేసిన వారి క్వారీల పైన కూడా త్వరలో ఎలా చర్యలు తీసుకోవాలనేది ఒక కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ఇదే కాకుండా ఇవాళ కొత్త పాలసీ కూడా మేము మైనింగ్ మీద తీసుకుని, ఎందుకంటే చక్కటి ఖనిజ సంపద ఉంది అధ్యక్ష మన రాష్ట్రంలో. ఈ సంపదని అక్రమంగా గత ప్రభుత్వం చేస్తే ఇవాళ దాన్ని మన రాష్ట్రంలోనే ఉపయోగించే విధంగా కొన్ని పరిశ్రమలు కూడా ప్రోత్సహించాలని ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఒక మంచి పాలసీని తీసుకువచ్చి, ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఎవరైతే కావాలో వాళ్ళకే ఉండేలాగా కొంతమందిని తోలేశారు అధ్యక్ష. నేను ఇందాక చెప్పినట్లుగా నాలుగు వేల కోట్లు ఫైన్లు వేశారు అధ్యక్ష. ఇప్పుడు అందుకనే అవన్నీ కూడా అన్నీ ఒక్కొక్కటి చూస్తున్నాం, టోటల్ అన్నీ కూడా చేస్తాం. ముఖ్యంగా శాండ్ విషయంలో ముఖ్యమంత్రి గారు మేమంతా కూడా దాని మీద చాలా గట్టిగా పనిచేస్తూ రాష్ట్రాన్ని అన్ని రకంగా ముందుకు తీసుకెళ్ళడానికి కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష.
Question number one.
Sir, గ- గౌరవ సభ్యులు మాట్లాడినప్పుడు శాసనసభలో ఉన్న వ్యక్తుల గురించి, పెద్దల గురించి ఈ సభలో మాట్లాడారు. అవన్నీ రికార్డులో ఉంటే మాత్రం అది సాంప్రదాయం కాదు అధ్యక్ష. దయచేసి రికార్డుల నుంచి ఆ పేర్లుంటే తొలగించమని కోరుతున్నాం అధ్యక్ష.
అలాగే అటువంటిది ఏదన్నా ఉంటే తొలగించండి. అయిపోయింది, అయిపోయింది. ఈ క్వశ్చన్ అయిపోయింది. One three six zero seven municipal M S M E S E R P.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదట ప్రశ్నకి సమాధానం, వడ్డీ లేని రుణాలు అమలు చేయడం అవుతుంది. అలాగే రెండు వేలు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర బడ్జెట్లో సుమారు తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలని సమకూర్చడం అనేది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో సున్నా వడ్డీ పథకం కింద మూడు వేల ఐదు వందల నలభై ఒకటి పాయింట్ ఇరవై ఏడు కోట్ల మొత్తాన్ని విడుదల చేయడం అనేది, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో ఈ పథకం కింద విడుదల చేసిన మొత్తం వివరాలు రెండు వేల పంతొమ్మిది ఇరవై తొమ్మిది వందల డెబ్బై ఐదు కోట్లు, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఏడు వందల నలభై ఎనిమిది కోట్లు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏమీ ఇవ్వలేదు. మరి సుమారు మూడు వందల యాభై నాలుగు మూడు వేల ఐదు వందల నలభై ఒక్క కోట్లు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ధన్యవాదాలు.
తెలియండి.
సభకు నమస్కారం అధ్యక్ష. ఈ సున్నా వడ్డీ పథకం మంత్రి గారు చెప్పారు. అయితే ఈ పథకంలో చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో డ్వాక్రా సంఘాలకు పది లక్షల వరకు సున్నా వడ్డీ రుణాలు అందిస్తామని చెప్పారు కదా అధ్యక్ష. అది అది ఎన్ని సంఘాలకు ఈ ఐదు నెలల్లో ఏమైనా అందించారా లేదా ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారో చెప్పాల్సిందిగా కోరుతున్నాం అధ్యక్ష. యాక్చువల్గా గత గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు రెండు వేల పదహారు అక్టోబర్ నుంచి ఈ సున్నా వడ్డీ ఇవ్వలేదు అధ్యక్ష. అలా చేయకుండా ఈసారి ఖచ్చితంగా సున్నా వడ్డీ పథకం అమలయ్యేట్టుగా చేయాలని కోరుతున్నాను.
ఓకే మేడం.
అధ్యక్ష, మహిళలు ఆర్థికంగా ఎదగాలనే ఒక మంచి ఆలో ఆలోచనతోనే డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ అనే పథకం తీసుకొచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, ఇది గతంలో గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేసి ఆర్థికంగా చాలా ముందుకు తీసుకెళ్లారు అధ్యక్ష. అధ్యక్ష, మీ నుంచి మంత్రి గారికి ఒక క్వశ్చన్ అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న లబ్ధిదారులందరినీ ఈ పథకం కింద కొనసాగిస్తారా? ఈ డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకం కింద కేటాయించిన బడ్జెట్ను పెంచే ఆలోచన ఉందా? Thank you అధ్యక్ష.
ఓకే మంత్రి గారు.
అధ్యక్ష, ముందుగా కొంత బ్రీఫింగ్ ఇద్దామని అనుకుంటున్నాను అధ్యక్ష. డ్వాక్రా development of women and child children in rural areas, ఇది మొదటగా ప్రారంభించింది నైన్టీన్ నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్లో అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇది తీసుకొచ్చి మహిళలకి కొత్తపీట, అంటే మహిళా అభివృద్ధులకి గ్రామాలలో రూరల్లో ఉన్న మహిళల అభివృద్ధి కోసం పెద్దపీట వేస్తూ దీన్ని తీసుకొచ్చి రావడం జరిగింది అధ్యక్ష. అలాగే రెండు వేల సంవత్సరంలో కూడా గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అని చెప్పి పెద్ద ఎత్తున దాన్ని వెలుగు అనే పథకం తీసుకొచ్చి పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది అధ్యక్ష. రివాల్వింగ్ ఫండ్స్ కింద పదివేల రూపాయలు ఇవ్వడం, సంఘ సభ్యులకి దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లు ఇవ్వడం, సంఘ సభ్యులకి నుండి బ్యాంకుల నుండి లోన్లు మంజూరు చేయడం, ప్రభుత్వ కార్య కార్య కార్యక్రమంలో అమలు చేసే సంఘ సంఘాలు సంఘాలు భాగ భాగస్వాములు చేయడం, ఇవన్నీ చేయడం వల్ల డ్వాక్రా సభ్యులు ఎక్కువ శాతం పెరిగారు అధ్యక్ష. అంతేకాకుండా ఈ డ్వాక్రా ఈ ఈ పథకాన్ని సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ సెంట్రల్ central government కూడా అభినందిస్తూ వాళ్ళు కూడా రెండు వేల తొమ్మిది సంవత్సరంలో దాన్ని కూడా దేశమంతా చేయాలన్న ఆలోచనతో డే ఎన్ఆర్ఎల్ఎం ఏర్పాటు చేయడం కూడా జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా రెండు వేల పన్నెండు జాన్ ఒకటో తారీఖు జనవరి ఒకటో తారీఖున ఐదు లక్షల రూపాయల వరకు కూడా సంఘంలో వడ్డీలోని రుణం కింద పథకం చేయడం జరిగింది అధ్యక్ష.
ఈ ఈ పథకంలో ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే రెగ్యులర్గా వడ్డీ అసలు తీరుస్తారో వాళ్ళని అర్హుల కింద చేయడం జరిగింది అధ్యక్ష. అంతేకాకుండా సంఘాల్లో బ్యాంకుల నుండి తీసుకున్న రుణాలు సక్రమంగా చెల్లించే విధానాన్ని ప్రోత్సహించడానికి, సంఘ సభ్యులకి చేపట్టిన వ్యాపార కార్యక్రమంలో లాభాలు పొందించుటకు, అలాగే జీవనోపాధి అవకాశాలు మెరుగుపరచుటకు మరియు మహిళా వ్యాపారస్తులను తయారు చేసే క్రమంలో వారి కుటుంబ జీవిత జీవన స్థాయిని మరియు స్థిరమైన సంపదని సృష్టించడానికి, అంతేకాకుండా ఈ రుణాల ఊబి నుండి మరియు ఆర్థిక భారం నుండి మహిళల్ని అభివృద్ధి తీసుకురావడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వడ్డీ లేని వడ్డీ లేని రుణం పథకాన్ని తీసుకొచ్చి ప్రవేశపెట్టి ఇది ఐదు లక్షల వరకు రుణ బకాయి మీద వడ్డీ మొత్తాన్ని నేరుగా సంఘాలకు ఇవ్వడానికి ఇవ్వడం జరిగింది అధ్యక్ష.